ఏందక్కో ఏకంగా గీ మడుగుల పావులే పట్టుకొని వచ్చేసావు, నిన్ననేమో మిర్చి బజ్జీలు మార్చావు, మొన్ననేమో పేలాలను మాడగొట్టావు, ఇంకా ఈ రోజు కారపూసను మాడగొడదామనేసి ఫిక్స్ అయ్యావా అనుకుంటున్నారా? లేదండి, ఈ రోజు కారపూస చేశాను, చాలా టేస్టీగా వచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను శనగపిండి మిల్లులో పట్టించుకొచ్చానండి. పట్టించుకొచ్చే ముందే దాంట్లో అయితే కొంచెం ఓమ, అలాగే కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు లవంగాలు వేసి పట్టించేసానండి. ఇంక ఇప్పుడు ఈ పిండిలో అయితే కొంచెం కారం, ఉప్పు, పసుపు, అలాగే ఇంట్లో తయారు చేసుకున్న బటర్ అయితే వేసాను. ఇంకా ఈ కారపూస అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎంత టైం పడుతుందో ఏమో అనుకున్నాను, అరగంటలో కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, పిండి అయితే ఇక్కడ కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే మొత్తం ఇలా తడుపుకుంటున్నాను. ఇంకా ఈ రోజు అయితే నేను రెండు రకాల మడుగు పూల పావులు ఉంటాయి కదా, వాటి రివ్యూ అయితే ఇస్తానండి. ఇవి చేసుకుంటూనే నా దగ్గర ఒకటి ఉంది, నేను మా పక్కన వాళ్ళ దగ్గర అయితే ఒకటి అడుక్కొని వచ్చాను. ఇలా మీ దగ్గర ఏదైనా లేకుంటే పక్కన వాళ్ళని అడుగుతారా లేదా కామెంట్ చేయండి. మేమైతే ఒకరినొకరు అయితే ఖచ్చితంగా అడుక్కుంటామండి ఏదైనా లేకుంటే మాత్రం. సో ఇంక ఇక్కడైతే రెండింటికి ఆయిల్ రాసి అయితే పెట్టుకొని ఇంకా ఇలా ముద్దలా చేసుకొని లోపలికి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదైతే మా పక్కన ఆంటీ వాళ్ళదండి. ఇంకా గన్ మోడల్ది ఉంది కదా, అదైతే మాది. సో స్టైల్గా ఉందని కొనుక్కున్నాను. దాని రివ్యూ అయితే ఇస్తాను చూడండి, మీరు ఇంకోసారి అది కొనుక్కోవాలా లేదా అనేది నేను చెప్తాను. ఇంక ఇక్కడ చూడండి, దీంట్లో అయితే కొంచెం తక్కువగానే పడుతుంది పిండి. రెండు అయితే ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద అయితే మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంకా కారపూస అయితే ఇలా తిప్పుతుంటే ఈజీగా వచ్చేసింది. అసలు ఎంత టేస్టీగా ఉందో చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఇది ఎంత మంచిగా వచ్చింది అనేసి అయితే. ఇంకా దీన్ని అయితే రెండు వైపులా కాల్చుకొని తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇదైతే సూపర్గా వచ్చిందండి, ఇదైతే ఎవరైనా కొనుక్కోవచ్చు. ఇంకా నెక్స్ట్ మా గన్ లాంటిది ఉంది కదండి, దాంతో ఎలా చేశానో చూపిస్తాను చూసేయండి. అదైతే నన్ను ఫుల్గా సతాయించింది. కాకపోతే దీనికంటే సన్నగా వస్తుందండి అదైతే, సేవ్ అంటారు కదా, సేవ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇంకా దీంతో అయితే నేను నానా తంటాలు పడ్డానండి, అయినా కానీ నాకు సరిగా వచ్చినట్టు అనిపించలేదు. సో ఇదైతే ఎవ్వరు అస్సలు కొనుక్కోకండి. ఇంక ఇక్కడ చూసారు కదా, దీంతో అయితే చేస్తాను. మొత్తానికైతే రెండు రకాల పూస అయితే చేస్తాను. చూసారు కదా ఎంత టేస్టీగా వచ్చిందో. మాడిపోయినవే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి మంచివి కూడా చేస్తాను. మీరైతే పోతా పోతా ఒక లైక్ వేసుకోండి. బాయ్.